అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి ఇక్కడే షాపూర్ కళాత్ నగర్ ఉంటాయి వాటి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతో అందరితో మంచిగానే ఉంటుంది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లో శివాలెట్టు పర్చే వేయండి అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి వెళ్ళడా నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడి ఇంట్లో ఉంది నా బిడ్డకి ఏమైనా అయిందో ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీరిపోస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం అక్క గారు అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్ల పెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను అమ్మ బిడ్డ పిలిచిందంట ఎనకాలకి వెళ్ళి వెళ్ళే పూజ చేస్తాడు వెనకాలకి తన చున్నీ తీసుకొచ్చే వెనకాలకి వెళ్ళి బుద్ధి చంపేసింది సార్ చంపిన తర్వాత నా చెల్లె రావలేదంట కొనుగురు తొని అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోతారు రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ కొట్టే సుత్తతోని కొని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పీచుకేసి ఇట్లా ఊరేసి కడుపులంతా కుద్దీ చంపేస్తా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లేడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ నాలుగు వేల అవర్ చేసింది సార్ శివాలటోడు అమ్మా నా చిన్న బిడ్డను బయటికి పంపించిల్లు నా చిన్న బిడ్డ ఉంటుంది అంబాబాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు సార్ ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చింది సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ వేసుకు పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి ఒకటేసి మరి వాళ్ళు ఎందుకు పిచ్చి పిచ్చిలో ఏ రకంగా బయటకు వచ్చినో తెలియదు సార్ వాటి బయటకు వచ్చి ఏంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయము న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత అన్యాయమైన పరిస్థితి తల్లికి రాసేంద్రం మండలం గ్రామం వెనుగుతుంది సార్ మా దగ్గర అమ్మ కళాచారుల జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ కళావతి నగర్ల కళాచారుల జాబ్ చేస్తుంది అమ్మ మహిళా పని పనిచేస్తుంది శాకాలమ్మ మన్వరాలని ఆమె ఉద్యమాలు చేస్తుంది अन्धकृष्ण महादेवको अन्धकृष्ण महादेव दान्ट्रोड एसी एसी महि अर आमा तल पेज आम साहित्य